మరి ఇచ్చేసినటువంటి కవి మిత్రులకు సాయంకాల వందనములు. నిజంగా కూడా అందరికంటే అదృష్టంగా భావిస్తున్నాను. చివరికి అవకాశం వచ్చినా మరి గద్దరన్న గారి ఆధ్వర్యంలో, అధ్యక్ష వారి సమక్షంలో, సుధాకర్ సుధాకర్ అశోక్ గారి సమక్షంలో నిజంగా కవిత వినిపించడం నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. వృత్తిరీత్యా ఉపాధ్యాయుణ్ణి, పాఠాలు చెప్పడం వృత్తి, పాటలు రాయడం ప్రవృత్తిగా నేను కొనసాగుతున్నాను. నన్ను మరి ఇది ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ రాసుకున్నటువంటి ఈ కవిత. నేను కవిని కాను, రచయితనంతకన్నా కాదు, అయినను కవినై ఊహించి రచయితనై రంగరిస్తున్న రంగరించి రాసుకుంటున్న ఈ పోమాల మాలలు, ఆ మాలల నుండి నేను స్పందించి రాసుకుంటున్నటువంటివి. అయితే ఓకే, ఇది నిజంగా మన స మార్నింగ్ సతీష్ చంద్ర గారు అన్నట్లు కవికి రెండో ముఖాలు అన్నట్టుగా, అంటే మరిగా శ్రోతగా ఉంటున్నాడు, కవిగా ఉంటున్నాడు, శ్రోత కూడా కవి అవుతున్నాడు, కవి శ్రోత అవుతున్నాడు. సార్ thank you. ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మాలి, ఎందుకు నమ్మాలి? మాటల్లో ఒకటి, చేతల్లో మరొకటి, మాటల్లో ఒకటి, చేతల్లో మరొకటి, చెప్పేవి నీతులు, తీసేవి గోతులు, చెప్పేవి నీతులు, తెలిసేవి గోతులు, చూపేవి సక్రమాలు, చేసేవి అక్రమాలు. ఎవరిని నమ్మాలి, ఎందుకు నమ్మాలి? నమ్మకంతో వమ్ము చేసేవాడినా? Thank you.